నమస్తే. సినిమా ఫీల్డ్లో ఉన్న పెద్ద పెద్ద హీరోలకు, చిన్న చిన్న హీరోలకు, నిర్మాతలకు, డైరెక్టర్లకు, అదేవిధంగా కో ఆర్టిస్టులకు, సినిమా పరిశ్రమ మొత్తానికి కూడా తెలియజేస్తున్నా. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వరదలు బీభత్సంగా ఇబ్బందులు గురయ్యాయి. చాలా వరకు దాదాపు అంటే ఒక 40 మంది దాకా ఈ రెండు రాష్ట్రాలలో చనిపోయారు, కొంతమంది గల్లంతయ్యారు అన్న విషయం కూడా మీకు పత్రికా మూలకంగా చూసింటారు, అదేవిధంగా సోషల్ మీడియాలో చూసిండొచ్చు, అదేవిధంగా టీవీలలో వార్తలు కూడా వినింటారు. కాబట్టి కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే సినిమా ఫీల్డ్లో నుండి మేము ఇంత డబ్బులు ఇస్తున్నాం, మేము ఇంత డబ్బులు ఇస్తున్నామని వార్తలు వస్తున్నాయి. కానీ సినిమా పరిశ్రమ అనేది చాలా వరకు రాజకీయానికంటే హైయెస్ట్గా ఉంది. కొన్ని ఏళ్ల నుండి దాదాపు సినిమా పరిశ్రమ మొదలై 1930 చిల్లర నుండి తీసుకుంటే తెలుగు సినిమా పరిశ్రమ తర్వాత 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 కొన్ని ఏళ్ళు తెలుగు విధి విధానాల్లో భాగంగా తెలుగు సినిమా హీరోలు కావచ్చు, ఇంకా వేరే వేరే వ్యక్తులు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా వరకు సెలబ్రిటీగా వీళ్ళు ఈ ప్రజల ఆదరణతో, ఈ ప్రజల ప్రేక్షకుల ఒక అభిమానంతో, వారి అభిప్రాయాలతో ఎంతో విధానాలకు ఎదిగిన హీరోలందరూ మినిమం ఒక హీరో ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, 25 లక్షలు, 30 లక్షల వరకు మీరు ఇవ్వచ్చు రాష్ట్ర ప్రభుత్వాలకు. మినిమము కొంతమంది 5 లక్షలు కూడా ఇస్తున్నారు. ఇలా కూడా సాయం చేస్తే చాలా వరకు చనిపోయిన కుటుంబాలకు కావచ్చు, అక్కడ ఉండే ఇప్పుడు చాలా వరకు ఇబ్బందులు గురైన కుటుంబాలకు కావచ్చు, ఆసరాగా ఆదుకోవడానికి ముందుకు రావాలని Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా సినిమా లోకానికి, సినిమా పరిశ్రమకు, సినిమా పెద్దలకు, ఫిలిం ఇండస్ట్రీ పెద్దలకు, అదేవిధంగా ఫిలిం ఛాంబర్ అధ్యక్షుల వారికి అందరికీ కూడా తెలియజేస్తున్నా. విజయవాడ పరిసర ప్రాంతాల ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల ఇబ్బందులు గురయ్యారు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో తీసుకుంటే ఖమ్మం జిల్లా నుంచి చాలా వరకు చాలా ఏరియాలు ఇబ్బందులు గురయ్యారు, చనిపోయారు. కాబట్టి వీళ్ళందరినీ మినిమం ఆదుకోవాల్సిన బాధ్యత మీకుంది. గతంలో కొన్ని ఏళ్ల క్రితం ఒక చోట ఎక్కడైనా కానీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు సమస్యలు ఇబ్బందులు గురయ్యారంటే వెంటనే స్పందించి అప్పుడున్న పాత హీరోలు వెంటనే వాళ్ళకు తోచిన విధంగా ఆ వరద బాధితుల దగ్గరికి వెళ్ళి అక్కడ సహాయ సహకారాలు కూడా అందించే వ్యక్తులు. ఒకవేళ ఈరోజు ఇప్పుడు ఉండే పరిస్థితి విధానాలు బట్టి మీరు వస్తే జనాలు ఎగబడి మిమ్మల్ని చూడ్డానికి ఇంకోటి ఇంకోటి అలా కాకుండా మీ వరకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఏర్పాటు చేసి అది ఒక నెంబర్లు ఇచ్చారు. ఈ వీళ్ళకి ఏర్పాటు చేసి అమౌంట్ను పంపించే విధంగా, చెక్కుల రూపంలో పంపించే విధంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించగలవరని మనసారా మనస్ఫూర్తిగా Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా మరీ మరీ సినిమా పరిశ్రమను మేము మరీ మరీ కోరుతున్నాం.